ధనుర్రాశి వారికి ఈ సంవత్సర ఫలితం. ఈ సంవత్సరంలో ధనుర్రాశి వారికి మంచి ధైర్యంతో వ్యవహరించేటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే గురువు యొక్క ప్రభావం బాగా ఉన్నందున. అలాగే వీళ్ళకి శని ప్రభావం చేత కూడా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. రాహుకేతువులు సంవత్సరారంభం నుండి సంవత్సరాంతం వరకు చతుర్థ రాజ్యస్థానములందు సువర్ణమూర్తులుగా సంచరించి ఆరోగ్యాన్ని బాగా ఉంచేటువంటి అవకాశం ఉన్నది. అలాగే వీరికి బృహస్పతి క్లేశాన్ని కలిగజేసేటువంటి అవకాశం ఉన్నది. అలాగే ఇతరుల వల్ల వీళ్ళకి సహా ఇతరులకి కావాల్సిన కావాల్సినటువంటి సహకారాన్ని పొందాలి అంటే ఇతరుల ద్వారా పొందడానికి ప్రయత్నం చేసినా పొందకుండా ఉండేటువంటి ప్రమాదం కూడా అప్పుడప్పుడు కనిపిస్తున్నది. ఈ సంతానం వల్ల వీరికి సముచితం ఏదైతే ఫలితాన్ని పొందాలి అనుకుంటారో అప్పుడప్పుడు కాస్త క్లేశాన్ని కల్పించేటువంటి ప్రమాదం కూడా ఉన్నది. ఈ సంవత్సరం సానుకూలమైన ఫలితాన్ని ఇస్తుందంటే మితమైనటువంటి ఫలితాన్ని, కొంతవరకు చెప్పుకోదగిన ఫలితాన్ని ఇస్తున్నది. అలాగే గురువుకి శనికి సంబంధించినటువంటి విషయాల్ని బాగా చూసుకొని భగవత్ ప్రార్థన చేసుకుంటే మంచి ఫలితాన్ని ఇస్తుంది వీరికి.